రమేష్ అన్న బానట్లా పట్టు, బానట్లా పట్టు, డిక్కీలా పట్టు, ఆ స్టెప్ని అవన్నీ వీల్పాన జాగ్రత్త నాన్నకు అన్నీ చూపెట్టు. చాబీగో బండికి సంబంధించిన రెండు చాబీలు. తీ బానట్. ఫోన్ లైటే శివ, శివ కళ్ళకైనా ఫుడ్ తెప్పిస్తే అయిపోగారు, టిఫిన్ తెప్పించి
తెప్పిస్తాను సార్, వద్దన్నాడు. చాయ్ తెప్పించిన.
మీ బానట్ కూడా చూసుకోరు. ఈ చెత్త తీసే, ఈ గడ్డి తీసే. పదిహేడు వేల రెండు వందల రెండు కిలోమీటర్లు తిరిగింది సార్ ఇది. నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చూపెట్టిన. ఈ జెడ్ఏ ప్లసా జెడ్ఎక్స్ ప్లసా? ఓకే దా ఇటు వెనక సార్, ఇటు రండి.
నా చూపించండి, ఇందాక చూపించండి సార్.
ఏమేమి ఉన్నాయి సార్?
ఇది జాకి వీళ్ళు పాన
వీల్పాన, జాగరాడు, స్టోచన్ రాడు. ఒక్కది కింది కంగూరి. ఇగో సీల్ టైర్ స్టెప్ని ఉందా?
స్టెప్ని. ఓకే సార్, ఓకే ఉంది సార్.
ఈ సీట్లు ఇవి ఫోల్డ్ చేసి ఉన్నాయి.
అవును సార్.
బండి చుట్టూ చూసుకోరు, ఎక్కడన్నా దెబ్బ తాకిందా? ఇట్రా మంచిగా చూపెట్టు చూడురు సార్. ఎక్కడైనా డెంట్లు కానీ సొట్టలు వాడు కానీ ఏమన్నా పెయింటింగ్లు అవుడు మీరు ఎట్లా పెట్టిరు అట్లా ఉందిగా.
అవునవునవును, ఎట్లుండే అట్లే ఉంది.
శివ రండి. ఓకేనా? నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభరాత్రి. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఎయిటీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు సోమవారం. ఈరోజు విడేస్తున్నా ఈ బండి నా దగ్గరికి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అమ్మకానికి వచ్చింది.
Third third December.
Third December third December road రోజు నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. వీళ్ళ అబ్బాయి బండి తీసుకొచ్చి నా దగ్గర పెట్టి, అన్న నాకు ఫైనాన్స్ వెళ్తలేదు, నా పరిస్థితి ఏం బాగాలేదు, ప్లీజ్ బండి అమ్మీరంటే, నేను అప్పుడు లోకల్లో లేకుండే, మేము తమ్ముడు నేను ఢిల్లీ పోయినాం. ఢిల్లీ నుంచి రిటర్న్ వచ్చిన తర్వాత ఈ బండి వాషింగ్ చేయించి మేము యూట్యూబ్లో వీడియో పెట్టినాం. వీడియో పెట్టడానికి ఐదు నిమిషాల ముందు నా ముంగటే మా నడి తమ్ముడు సంతోష్ ఓనర్ కాల్ చేసిండు. ఎవరైతే బండి ఇక్కడ పెట్టిండో ఆ వ్యక్తికి, అతని పేరేంటిదిరా, ఇంటి పేరు
సుంకు సుంకు రామకృష్ణ, సుంకు కృష్ణ సుదర్శన్ రంగయ్య.
సుంకు రామకృష్ణ సన్నా.
నా పేరు సుంకి సుదర్శన్ రంగయ్య.
మీ మీరు వాళ్ళ నాన్న.
ఉమ్.
ఓకే, ఏ ఊరు ప్రాపర్? ఏ ఊరు సార్?
బొమ్మరాజ్పేట
బొమ్మరాజ్పేట మండలం అదే, గ్రామం అదేనా?
ఆ, మండలం అదే, గ్రామం అదే, వికారాబాద్ జిల్లా.
వికారాబాద్ జిల్లా. వికారాబాద్ డిస్టిక్ నుంచి నా దగ్గరికి బండి అమ్మకానికి వచ్చింది. అమ్మడానికి పది నిమిషాల ముందు నా ముంగటనే తమ్ముడు అతనికి కాల్ చేసిండు. ఇదే ప్లేస్లో ఆ డే టైంలో నేను ఈ వీడియో చేసిన. సార్ బండి ఎంత అమ్ముదామని అతన్ని అడిగితే, అన్న నాకు చేతికి పన్నెండు లక్షలు రావాలి, ఓ పదివేలు అటు ఇటు అయినా పర్లేదు నేను తీసేస్తా అంటే నేను పన్నెండు లక్షల అరవై వేలు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేసిన. చేసిన తర్వాత ఈ బండిని పదకొండు లక్షలకు పదిన్నరకు చాలామంది అడిగిర్రు, కానీ కస్టమర్ ఇయ్యా అన్నాడు. ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ, మా జగిత్యాల జిల్లాలో పెద్ద ఆఫీసరు. ఆ సారు నా సబ్స్క్రైబరు, నా రెగ్యులర్గా వీడియోలు చూస్తూ ఉంటాడు. రాంగ పొంగ మాకు అప్పుడప్పుడు కలిసి ఏదైనా మంచి వెహికల్ తక్కువ రీడింగ్ తిరిగినప్పుడు ఆరు నెలదో సంవత్సరం బండి ఏదైనా వస్తే చెప్పురు బాబు అన్నాడు. కానీ మేము అతనికి ఎప్పుడు కూడా కాల్ బ్యాక్ చేయలే. కానీ ఈ వీడియో చూసి వెంటనే సారు మా నడుపుతమ్మునికి కాల్ చేస్తే, సార్ బండి అవుతుంది, మీరు ఒకసారి వస్తే నేను మీకు ఓనర్ తోటి మాట్లాడిపిస్తాను, మీరు రారి అంటే ఆ సారు టైం తీసుకొని కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ ఉంటే మా దగ్గరికి వచ్చిండు. వచ్చి ఓనర్ తోటి సార్కు మేము ఫోన్ నెంబరు డైరెక్ట్ తమ్ముడు కలిపి ఫోన్ ఇస్తే ఓనరున్ను వీళ్ళ అబ్బాయి ఉన్ను ఆ బండి ఎవరైతే మాకు భయాన్ని ఇచ్చిండో సార్ ఇద్దరు వాళ్ళిద్దరే మాట్లాడుకున్నారు. డీలోకి అయింది. పదకొండు లక్షల తొంభై వేలకు ఈ బండికి వాళ్ళు ఇరవై ఐదు వేల రూపాయలు భయాన్ని ఇచ్చారు మాకు. భయాన్ని ఇస్తే అందులోకెళ్ళి మేము పదివేలు ఆపుకొని పదిహేను వేల రూపాయలు వీళ్ళ అబ్బాయికి అడ్వాన్స్ ఇచ్చినాం. ఇచ్చిన టెన్ డేస్ తర్వాత ఈ బండి ఓనర్ ఎవరైతే మాకు అడ్వాన్స్ ఇచ్చిండో ఆయన బండి తీసుకుపోయి వాళ్ళ పక్క జిల్లా వాళ్ళ ఫ్యామిలీస్ వాళ్ళందరికీ చూపెట్టుకున్నాడు. ఈ బండి ఫైనాన్స్ వాళ్ళతో మాట్లాడుకున్నాడు. దీని మీద ఫైనాన్స్ లోన్ కూడా సార్కు తొమ్మిది లక్షల ఎనభై వేల రూపాయలు అతనికి లోన్ శాంక్షన్ అయింది. టూ త్రీ డేస్ అయితే అతని అకౌంట్లో పైసలు పడ్డాయి. టూ త్రీ డేస్ తర్వాత మిగతా ప్రాసెస్ చేసి ఆయన అకౌంట్ క్లోజింగ్ ఎంత ఉందో అమౌంట్ మీరు తెలుసుకుంటే నేను మిగతా పేమెంట్ ఇచ్చేసి నేను బండి హ్యాండ్ ఓవర్ చేసుకుంటా అని చెప్తే వీళ్ళ అబ్బాయి బ్యాంకు పోయి బ్యాంకులో ఎంత అమౌంట్ ఉందో తెలుసుకున్నాడు. తెలుసుకున్న మూడు రోజులకు నాలుగు రోజుల తర్వాత మా నడుపు తమ్మునికి ఫోన్ చేసి నేను బండి అమ్మదలుచుకోలేను, మీ పైసలు మీకు ఇచ్చేస్తా, నా బండి నాకు ఇచ్చేయరని మా తమ్మునికి కాల్ చేసిండు. మా తమ్ముడు అట్లెట్లుంటుంది భయ్యా, నువ్వు ఏదైనా ఉంటే మేము భయాన్ని ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో ఆయనతోటి మాట్లాడుకో, మేము అట్లా రిటర్న్ ఇవ్వడానికి కుదరదు, ఎందుకంటే కొన్నైన వ్యక్తి కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆయన ఊరుకోడు, ఆయనకు బాగా నచ్చింది, వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా బండి చూపెట్టుకున్నాడు, ప్రెస్టేజిస్ట్గా పోతే వాళ్ళు కూడా సీరియస్గా తీసుకుంటారు, ఇబ్బంది అవుతుంది అని క్లియర్గా చెప్పిండు. ఒక్క నిమిషం ఫోన్ ఆపే. చెప్పిన తర్వాత ఆ అబ్బాయి ఇక్కడికి జగిత్యాల రావడం జరిగింది. వచ్చినాక మేము ఎవరైతే మాకు అడ్వాన్స్ ఇచ్చిండో ఆ సార్ను కూడా పిలిపించినాం. ఇద్దరు వాళ్ళిద్దరే కూర్చొని మాట్లాడుకుంటే సార్ క్లియర్గా అతనికి వచ్చిన లోన్ అమౌంట్ ఎంత వచ్చిందో అది చూపెట్టిండు. బ్యాంక్ వాళ్ళు వచ్చి ప్రాసెస్ చేసుకోవడానికి ఫీజు ఎంత కట్టిండో అది చూపెట్టిండు. నాకు ఇంత డాక్యుమెంట్స్ ఖర్చు అయినాయి బాబు, ఇప్పుడు నువ్వు బండి వద్దంటే నేను నష్టపోతా, నీకు ఇంకో పదివేలు ఇస్తా, నేను పదకొండు లక్షల తొంభై వేలకు మాట్లాడుకున్నా కదా, ఇంకో పదివేలు ఎక్కువ తీసుకొని నీకు లాభం జరుగుతలే అనుకుంటే, కానీ నేను బండి మాత్రం వదులుకోనని సార్ చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ కొడుకు జగిత్యాల రూరల్ పోలీస్ స్టేషన్కు నన్ను మన నడుపుతాముని ఇద్దరిని ఆ స్టేషన్కి పోయి వీళ్ళు మన గురించి చెప్పంగానే అక్కడ వాళ్ళు క్లియర్గా పోలీసు వాళ్ళే వాళ్ళకి అర్థమయ్యే భాషలో చెప్పారు. వాళ్ళైతే అసొంటోళ్ళు కాదు తమ్ముడు, మరి నువ్వు మిస్టేక్ మాట్లాడుతున్నట్టున్నావు అంటే, లేదు సార్ నన్ను మోసం చేసిర్రు, నా బండి నాకు తెలియకుండా అమ్మిర్రు అని చెప్పి వాళ్ళ దగ్గర స్టేషన్లో ఒక పిటిషన్ ఇచ్చిండు. నాకు ఫోన్ చేయగానే నేను మా తమ్ముడు ఇద్దరం పోగానే ఎస్ఐ గారికి మేము క్లియర్గా ఏం జరిగింది, ఈయన మాకు బండి ఎంత కమ్ము అన్నాడు, మేము ఎంత కమ్మినాం, ఈయనకు చెప్పమ్మినామా చెప్పకమ్మినామా అన్ని క్లుప్తంగా ఎస్ఐ గారి ముంగట క్లియర్గా ఎవరికైతే బండి అమ్మిండో ఆ సార్ పేరు చెప్పినాం, ఆ సార్ ఫోన్ నెంబర్ ఇచ్చినాం, ఆ సార్కి వచ్చిన లోన్ అమౌంట్ ఎంతైతే నైన్ పాయింట్ ఎయిట్ జీరో ఉందో అది కూడా చూపెట్టినాం, ఆయనకు డాక్యుమెంట్స్కి ఎంత ఖర్చు అయిందో ఇవన్నీ చూపెట్టిన తర్వాత ఎస్ఐ గారు ఏమన్నా అంటే, బాబు నువ్వు బండి వద్దంటే కుదరదు, ఇంకో నీకు పదివేలు ఇప్పిస్తా అంటారు కదా, సరిపోకపోతే ఇంకొక ఐదు వేలు పదివేలు ఏమైనా ఉంటే సెటిల్మెంట్ మాట్లాడుకో వెళ్ళిపో, లేదంటే మీరు ఇద్దరు కలిసి కోర్టు కోరి మేము దీంట్లో ఏం చేయలేము అని క్లియర్గా చెప్పి మమ్మల్ని పంపించిండు. నేను మళ్ళీ సార్ కలిసి సార్ అతడు టూ డేస్ తర్వాత వస్తా అంటుండు సార్ అని చెప్పి నేనే పోయి పర్సనల్గా నేను పోయి సార్కి డైరెక్ట్ కలిసి చెప్పకుండా పోలీస్ స్టేషన్ నుంచి పోవద్దు కాబట్టి పోయి ఎస్ఐ గారికి విషయం సార్ ఇట్లా ఆయన ఒక రెండు రోజులు టైం తీసుకుంటా అంటుండు, టూ డేస్ తర్వాత మరి మాట్లాడుతా అంటుండు సార్ అని చెప్పి మేము ఎలా వచ్చినాం. తర్వాత టూ డేస్ తర్వాత మళ్ళా వీళ్ళది ఎక్కడైతే ఊరు ఏ పేరు ఏ ఊరు సార్, భూమరాజ్పేట వికారాబాద్ జిల్లా ఆ మండలం, అక్కడ పోలీస్ స్టేషన్ నుంచి అక్కడ ఎస్ఐ గారి నుంచి నేను ఈరోజు మా నడుపుతామునికి ఫోన్ చేశారు.
బొమ్మరాజ్పేట, వికారాబాద్.
ఫోన్ చేసి బాబు మీరు ఏదో బండి వాళ్ళకి తెలియకుండా తీసుకుపోయి అమ్మిరట కదా, అట్టెట్లా అమ్ముతారు, మీరు బండి తీసుకొని స్టేషన్కి రారి అన్నాడు. సార్ మేము బండి అమ్మలేదు, మీరే ఎవరైతే మీకు పిటిషన్ ఇచ్చారో వాళ్ళని కనుక్కోరు సార్, మేము బండి అమ్మలేదు, వాళ్ళు తెచ్చి ఇక్కడ పెడితే మేము బండి అమ్మినాం, అమ్మిన వ్యక్తి ఫస్ట్ అమ్మమన్నాడు, ఇప్పుడు అద్దంటుండు, మాకు అది సంబంధం లేని విషయం సార్, ఆల్రెడీ పలానా పోలీస్ స్టేషన్లో దీని మీద గిట్ల గిట్ల జరిగింది సార్, అతడు ఆల్రెడీ ఇక్కడ కూడా పోయి కలిసిడని చెప్పిన తర్వాత నాకు మధ్యాహ్నం వీళ్ళ కుటుంబ సభ్యులలో ఒక వ్యక్తి ఫోన్ చేసి, మీరేనా మీరేనా
నేను పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేసింది నేను.
ఇక ఈసారి ఫోన్ చేసి ఏం మాట్లాడతారంటే, నువ్వు ఆ పొలాన్ని దగ్గర బండి ఎట్లా తీసుకొని అమ్ముతావు నా పర్మిషన్ లేకుండా అంటారు. వీళ్ళు తండ్రి కొడుకులు ఇద్దరు, తండ్రి పేరు మీద కొడుకు లోన్ రాలేదో సమ్ ఏదో జరిగింది, ఈయన పేరు మీద లోన్ వచ్చింది, ఈయన బండి కొడుకు తీసుకున్నాడు. కొడుకు ఇప్పుడు ఒక సంస్థలో హైదరాబాద్లో ఊబర్ ఊబర్లోనో దేంట్లోనో సాఫ్ట్వేర్ కంపెనీలో దేంట్లోనో డ్రైవర్గా పనిచేస్తుండు. అతడు ఇతని ప్రమేయం లేకుండా బండి నా దగ్గరికి తీసుకొచ్చుడు. పదిహేను రోజుల తర్వాత ఈయనకు స్టోరీ తెలిస్తే ఈయన అప్పుడు పోయి అక్కడ పోలీస్ స్టేషన్లో మా మీద కంప్లైంట్ ఇస్తాడు. ఇగో సమాజంలో ఇసొంటి వాళ్ళు ఉంటారు. దయచేసి మీరు ఏ వెహికల్ తీసుకొచ్చినా నా దగ్గర మా రేపు నా భార్యకు నచ్చలేదు, నా బామర్దికి నచ్చలేదు, మా మా పిల్లనిచ్చిన మామకు నచ్చలేదు, నేను అమ్ముతలేను, మా అయ్యకు నచ్చలేదు, మా అన్నదమ్ములకు నచ్చలేదు, ఈ డైలాగులు ఏం కొట్టకురు. అమ్మే ఉద్దేశం ఉంటేనే బండి తీసుకురారి. ఈ దీనికోసం అక్కడి పోలీస్ స్టేషన్ నుంచి ఒక సంబంధిత పోలీస్ ఆఫీసర్ ఇక్కడ దాకా వచ్చుడు, మేము ఇక్కడ పోలీస్ స్టేషన్లో పోయి కలుసుడు. ఎవరైతే గవ మాకు దగ్గర అడ్వాన్స్ ఇచ్చిన కస్టమర్ ఉన్నాడో విఐపి, ఆయన రేపు పొద్దుగాల మమ్మల్ని పిలిపించుడు. మాకు ఎందుకు సార్ ఇవన్నీ? నా దగ్గర ఒకసారి అటు చూపెట్టు, ఒక్కొక్కటి ఇరవై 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 లక్షల బండి ఉంది, చూపెట్టరా మొత్తం తిప్పి చూపెట్టు.
ఒక్కొక్క వ్యక్తి హైదరాబాద్ నుండే ఫోన్ చేసి, బాబు నా ఒక వెహికల్ ఉంది అమ్మేది, మీ డ్రైవర్ ఉంటే పంపి, నేను టెంపరవరీ ఇస్తా, మీకు రిటర్న్ బస్ కిరాయిలు ఇస్తా, టోల్గేట్ డీజిల్ అంతా నేనే పోసుకుంటా, నేను బండి మీ దగ్గరికి పంపిస్తా అమ్ము. ఇది పోలీస్ డిపార్ట్మెంట్ బండి, ఇది చూపెట్టు వేరేనా దూరంకి వెళ్ళి చూపెట్టు. ఇంకా ఇద్దరు. అది ఒక డిఎస్పి హోదా ఆఫీసర్ బండి. ఆ సార్ వీడికి బండి పంపించడానికి ముందు అతనికి తెలిసిన లోకల్ డిపార్ట్మెంటు ఒక ఆఫీసర్కి ఫోన్ చేసి మా గురించి ఎంక్వైరీ చేసుకొని బండి మా దగ్గరికి పంపించాడు. ఆ సార్ వీడికి వచ్చినప్పుడు, బాబు బండి ఇట్లా వచ్చింది, బండి మీ దగ్గర పెట్టా, నా దగ్గరనే పెట్టుకుంటా, మీరు వీడియో పెట్టుర్రి అమ్మీరు అన్నాడు. మేము వీడియో పెట్టినాక విత్ ఇన్ టూ డేస్లో బండి అమ్మినాం. భయాన్ని ఎప్పుడైతే మేము తీసుకున్నామో సార్కు పైసలు కట్టి బండి తెచ్చి విడబెట్టుకున్నాం. అవి మా పని ఇట్లుంటుంది. మీరు అంత దూరంకి వెళ్ళి బండి నా దగ్గరికి తీసుకొస్తారు, యూట్యూబ్లో వీడియో పెట్టమంటారు. నేను యూట్యూబ్లో ఏదో పది రూపాయలు కమిషన్ వస్తే అని ఆశపడి నేను దాని గురించి దానికి కడిగిపిచ్చి దాన్ని మెరిపించి ఓ ఐదు వందలు వెయ్యి దాని మీద ఖర్చు పెట్టి నేను వీడియో చేస్తా. చేసిన తర్వాత మీరేమో బండి అమ్ముతారు, మీ నాన్నగారేమో పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు, నా కొడుకు నాకు తెలియకుండా పోయి బండి అమ్మిండని. ఈరోజు కూడా ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, ఇప్పుడు ఈ తండ్రి వచ్చి బండి తీసుకుపోతుండు. సార్ మీ పేరేంటిది?
సుదర్శన్ రంగయ్య.
సుదర్శన్ రంగయ్య. ఇంటి పేరు సుదర్శన, సుంకు సుదర్శన్ రంగయ్య.
సుంకు సుంకు
ఇలా ఊరు పేరు, ఇలా జిల్లా పేరు.
బండ్లాస్పేట బండ్లాస్పేట, వికారాబాద్.
ఈయన బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చేస్తున్నా, స్టెపిని, వీల్పానా, జాగ్రాడ్ అన్ని చూపెట్టినా. ఈ వీడియో కూడా ఎందుకు చేస్తున్నా అంటే, ఈయన రేపు పొద్దుగాల బండి ఇంటికి తీసుకుపోయిన తర్వాత ఎల్లుండి ఇలా కొడుకో ఇంకో నలుగురు పోలీసు వాళ్ళని తోలుకొని వచ్చి నేను తెచ్చిన బండి ఇక్కడ పెట్టిన బండిని నా పర్మిషన్ లేకుండా నువ్వు మా అయ్యకి ఎట్లా ఇచ్చినావని అడిగినా అడుగుతారు. అందుకోసమే ఈ వీడియో. వీళ్ళు ఇట్లా ఇలా తండ్రి కొడుకులకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో మనకేం సంబంధం లేదు, కానీ ఒక వ్యక్తి వ్యక్తికి సంబంధించిన వ్యవస్థ, వాళ్ళకి సంబంధించిన పని, టైము ఇవన్నీ వేస్ట్ చేయడానికి ఇసొంటి వాళ్ళు మోపవుతారు. ఇప్పుడు మేము చేసిన తప్పేముంది సార్, మీరు చెప్పండి. ఇందులో
ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంతే.
మీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటే వేరేటోళ్ళు ఎందుకు సార్ మీ ఎంబడి వేసుకుంటారు? కరెక్ట్ కాదు కదా. ఇగో ఇది సార్ జరిగిన కథ. ఇప్పుడు ఇతనికి బండికి సంబంధించిన కీస్ ఇచ్చేస్తున్నా. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ జరగలేదు. బండి మేమే వాషింగ్ చేయించి వీడియో చేసినాం. మా దగ్గర ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు పనిచేస్తారు. వాళ్ళు ఈ బండిని కన్ను రెప్పలెక్క కాపాడుకున్నారు. అమ్ముడు పోయిన బండి వాళ్ళకు ఐదు రూపాయలు వస్తాయని ఆశ ఉండే. మా కమిషన్ రాకపోయినా మేము నష్టం, మాకేం ప్రాబ్లం లేదు. కానీ మా దగ్గర పనిచేసేటోళ్ళు బండి అమ్ముడు పోయిందంటే దాన్ని మంచిగా భద్రంగా కాపాడి లోపల పెట్టుకొని రోజు దూడ్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే కస్టమర్ ఎప్పుడు వచ్చి కొండపోతాడో తెలియదు కాబట్టి. ఇగో ఈ బండికి సంబంధించిన రెండు కీస్ ఇచ్చేస్తున్నా. ఈ బండికి సంబంధించిన మళ్ళీ నాకు ఎలాంటి ఆ స్టేషన్ల నుంచి ఫోన్లు వచ్చుడు, రేపు నీ కొడుకు పోయి కేసు పెట్టుడు, మళ్ళీ ఎల్లుండి నువ్వు బండి ఇప్పుడు పోంగ పోంగ తొవ్వలేమన్నా అయినాక నువ్వు మాకు సంబంధం లేదు, అక్కడ మంచిగానే మంచిగానే ఉండే తొవ్వలు ఆగిపోయింది, వాళ్ళు ఏమైనా ఖరాబ్ చేసిరా నువ్వు అనుడు, ఏదన్నా ఉంటే ఇప్పుడు ఇక్కడనే చెక్ చేసుకో, ఓ రెండు మూడు కిలోమీటర్ ట్రయల్ పోయిరా, మళ్ళీ నాలుగు కిలోమీటర్ పోయినాక ఆగిపోయింది మీరు ఏమైనా చేసిరని మమ్మల్ని అనకు, మీకు దండం. ఇగో ఇది క్లియర్ సార్. ఈ బండి ఇతడు డిపార్ట్మెంట్ వాళ్ళని తోలుకొని వచ్చిండు, అలా బండి తాళసే ఇచ్చేస్తున్న ఆఫీసు కూడా ముంగట్నే ఉన్నాడు. చూసిరా కదా సార్, మొత్తం ఏ టు జెడ్ క్లియర్ కదా. ఇగో తాళసే ఇచ్చేసిన, రేపు ఇలా కొడుకు వచ్చి నా బండి కావాలంటే ఈ కత్త మాత్రం ఇంటికి చక్కగా పోడు. నేను కూడా ఏం చేయాలో అది చేస్తాను. మాకు కూడా మస్తు మంది తెలుసు, తెలియక కాదు. కాకపోతే ఏంటంటే మనం చేసే పని సిన్సియర్గా పోతుంది కాబట్టి మేము సిన్సియర్గానే ఉన్నాం. ఇగో ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
తొమ్మిదిన్నర అవుతుంది.
తొమ్మిదిన్నర అవుతుంది రాత్రి. ఇప్పుడు ఈయనకు బండి అప్ప చెప్తున్నా, పావు కమ్మి పది.
తొమ్మిది నలభై నాలుగు నిమిషాలు.
ఇగో ఈ రాత్రి ఈయనకు బండి అప్ప చెప్తున్నా. ఈ బండితోటి ఈ లెవెల్ అయితే అమ్మమంటే మేము అమ్మినాం, అద్దన్నారు. వాళ్ళు ఏదైతే అమౌంట్ ఇచ్చిర్రో ఆ అమౌంట్ రిటర్న్ ఇచ్చేసారా మొత్తం.
ఇచ్చే.
మనకు మేము భయాన్ని ఇచ్చిన పైసలు మా మాకు ఇచ్చేసిర్రు. మేము ఓనర్ తోటి ఏదైనా రేపు మాట్లాడుకుంటాం. బండి ఈయన ఈయనకు అప్ప చెప్తున్నాం, ఈ బండికో దండం, ఇగో నీకో వెయ్యి కోట్ల దండం. నీలా వాళ్ళు బాగా మంది కావాలి మాకు. Thank you.
ఇచ్చే.